గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రెండు మూడు నెలల్లో మనకు group one and group two సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయండి. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక తాజా వార్తలు. సో అయితే దీంట్లో పోస్టులు వివరాలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే, ఇప్పుడు ఈ వీడియోలో మొత్తము క్లియర్ కట్గా అనాలిసిస్ చేద్దాం. వీడియో మొత్తము స్కిప్ కాకుండా చూడండి సార్. సో ఒకసారి చూసుకున్నట్లయితే మనకు నిన్ననే మనకు తెలంగాణ గవర్నమెంట్ ఎస్సీ వర్గీకరణ చేపట్టిన తర్వాత వచ్చినటువంటి మొదటి నోటిఫికేషన్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అయితే రావడం జరిగిందండి. డెంటల్ సర్జర్స్ అయినా సరే, స్పీచ్ థెరపిస్ట్ పోస్టులు అయినా సరే, ఇంకా మిగతా సంబంధించినటువంటి పోస్టులు అన్నీ కూడా కలిపి దాదాపుగా యాభై మూడు పోస్టులు వేయడం జరిగింది. సో అయితే దీంట్లో ఏంటిదంటే, ఎస్సీ వర్గీకరణ కారణంగా ఏదైతే డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో ఆల్రెడీ ఈ ప్రక్రియ ఈ నిన్నటితోనే మనకు ముందుకెళ్తుందండి. అయితే వాస్తవంగా వాస్తవంగా ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏదైతే ఎస్సీలో సబ్ క్లాజులు ఉన్నాయో, group one, group two, group three ఇలాంటి సబ్ క్లాజులు ఏదైతే ఉన్నాయో ఆ రోస్టర్ను కూడా తయారు చేయడం జరిగింది. సో మొత్తానికైతే తెలంగాణలో ఇంత ఫాస్ట్గా రిక్రూట్మెంట్ జరుగుతుందనేసి ఇక్కడ ఊహించలేదన్నమాట. అయితే ఇక్కడ గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులు రెండు నెలల్లో కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి దాదాపుగా ప్రభుత్వము ముందడుగు వేస్తుంది. గతంలో ఏదైతే గ్రూప్ వన్ కేసు ఏదైతే ఉన్నదో, గ్రూప్ వన్ కేసు క్లియరెన్స్ అయిన తర్వాత ఆ పాత నోటిఫికేషన్ భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి తాజా పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే ఎవరైతే ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపు నుంచి మహాగర్జన కార్యక్రమము, అదేవిధంగా చలో ముట్టడి, సెక్రటేరియట్ ముట్టడి ఏదైతే ఉన్నదో అలాంటి కారణాల వలన ఇప్పుడు బలమైన ఇంకా శాఖ అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తగలడం వలన రెండు మూడు నెలల్లో కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగేసిందండి. పోస్టుల వివరాలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా గ్రూప్ వన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే రెండు వందల నుంచి మూడు వందలు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. గతంలో ఐదు వందల దాకా పోస్టులు వేయడం జరిగింది. కానీ ఈసారి మాత్రం రెండు వందల నుంచి మూడు వందల పోస్టులు మాత్రం గ్రూప్ వన్ ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఈ రెండు వందల నుంచి మూడు వందల పోస్టులు ఉన్నా కూడా మిగతా జాబ్ క్యాలెండర్లో హండ్రెడ్ పోస్టులు వేయాలన్నా కూడా ఇక్కడ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మధ్య పోస్టులు వేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో దీనికి సంబంధించినటువంటి టర్మ్ అయిపోతుంది కాబట్టి రెండు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒకవేళ అనుకున్నా కూడా నూట యాభై నుంచి రెండు వందల మధ్య ఉండే పోస్టుల అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ గ్రూప్ టూ విషయానికి వస్తే ఇక్కడ గ్రూప్ టూ ఏడు వందల నుంచి ఇక్కడ వెయ్యి మధ్య, ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్య పోస్టులు ఉండడం జరిగిందండి గ్రూప్ టూ. అయితే గతంలో ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో బా సార్ ఏమన్నారంటే, మేము అధికారంలో రాగానే గ్రూప్ టూ అనేది థౌజండ్ పోస్టులతో రిక్రూట్మెంట్ మొదటి నోటిఫికేషన్ ఇస్తాము అనేసి అప్పుడే చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ముందడుగు వేస్తుంది సార్ నోటిఫికేషన్ విషయంలో మాత్రము. డెబ్బై వేల ఉద్యోగాలు, ఇప్పటికే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామనేసి చెప్పడం జరుగుతుంది. మిగతా ముప్పై వేల ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవి ప్రాసెసింగ్లో ఉన్నాయి అనేసి అవి ప్రకటిస్తామనేసి చెప్పడం జరిగింది గతంలో. ఇప్పుడే మనకు నిన్ననే ఒక నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో టూ త్రీ మంత్స్లో కొత్త గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటిఫికేషన్లు వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. పోస్టుల వివరాలు ఇప్పుడు గ్రూప్ టూలో ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్య ఉంటుంది. గ్రూప్ వన్లో మాత్రము వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మధ్య ఉండే అవకాశం ఉంటుంది. In case of next job క్యాలెండర్లో గ్రూప్ వన్ వేయద్దు అనుకుంటే టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. మరి సిలబస్ విషయానికి అయితే దాదాపుగా ఏం చేంజ్ కాదండి. సిలబస్ ఒకవేళ చేంజ్ అయినా ఒక టెన్ పర్సెంటేజ్ చేంజ్ అవుతుంది అంతే, మిగతా యథావిధిగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే అవే సిలబస్ యాజ్ it ఈజ్గా ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇక next group three, group four విషయానికి వస్తే ఒకటే ఎగ్జామ్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగేస్తుంది సార్. ఖచ్చితంగా గ్రూప్ త్రీ మాత్రమే నిర్వహించాలి, రెండు విధాలుగా ఎందుకు అనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. ఖచ్చితంగా అయితే గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే టూ త్రీ మంత్స్లోనే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది సార్. సో ఓకేనా అండి. సో ఇది మన దీనికి సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.